Hi friends, Shrimad Simhasaneshwari ఛానల్కి స్వాగతం. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో నాకు చాలా స్పెషల్, ఎందుకంటే మహాశివరాత్రి కోసం నేను నా పూజా రూమ్ ముందు శివలింగం ముగ్గు వేశాను. మీరు చూస్తున్న ఈ డిజైన్ మొత్తం నేను చాలా ఓపికగా ఒక టూ అవర్స్ పట్టింది నాకు ఇది కంప్లీట్ అవ్వడానికి. ఈ పాము డిజైన్, త్రిశూలం, లింగం అన్నీ కలిపి శివుడు ఫీల్ వచ్చేలా ట్రై చేశాను. ఎలా ఉందో చూసి చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇది వేసేటప్పుడు చాలా ఇట్లా అమ్మో ఇంత టైం పడుతుంది అనుకున్నా కానీ అయిపోయిన తర్వాత చాలా హ్యాపీగా అనిపించింది. చాలా మనసుకు చాలా ప్రశాంతంగా ఉంది. ఇది కేవలం ముగ్గు కాదు, నా శివుడికి ఇచ్చే నా చిన్న భక్తి కానుక. ఇంకా శివరాత్రి ఎందుకు ఇంత స్పెషల్ అనేది కూడా మనం కలిసి మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి, మీకు చాలా నచ్చుతుంది అనుకుంటున్నా. మనమందరం శివుడి ఫోటో చూస్తే ఒక విషయం గమనిస్తాం. ఏమేమి కనిపిస్తుంది? శివుడి మెడలో పాము ఉంటుంది, చేతిలో ఒక త్రిశూలం ఉంటుంది. కానీ ఇవి కేవలం అలంకరణ కోసమే కాదు, వీటి వెనుక చాలా అర్థం ఉందన్నమాట. ముందు పాము గురించి మాట్లాడుకుందాం. సాధారణంగా పాము అంటే మనకు భయం, పాము అంటే ప్రమాదమే కదా, పాము అంటే విషం. కానీ శివుడు పామునే తన మెడలో వేసుకున్నాడు. అంటే ఏంటి అర్థం? శివుడు మనకి చెప్పేది ఒకటే, భయం, కోపం, అసూయ, ద్వేషం లాంటివి అవి విషాలు కదా, అవన్నీ అవన్నీ మనలో ఉంటాయి అన్నమాట ఆల్రెడీ డిఫాల్ట్గా. కానీ మనం వాటికి భయపడకుండా వాటిని కంట్రోల్ చేసుకుంటూ ఉండాలి. శివుడు పామును చంపిండా మరి అది హాని చేస్తుందని? కానీ చంపలేదు కదా, తీసి పడేయలేదు కదా, తన దగ్గర పెట్టుకున్నాడు. అంటే మన లోపల ఉన్న నెగిటివ్ ఫీలింగ్స్ని జయించాలి, వాటితో మనం రాజీ పడకూడదు అని చెప్పే సందేశం అన్నమాట ఇది. ఇప్పుడు త్రిశూలం గురించి మాట్లాడుకుందాం. శివుడి చేతిలో ఉన్న త్రిశూలం కేవలం ఒక ఆయుధం కాదు, అది ఒక చిన్న శక్తి చిహ్నం అన్నమాట, సింబల్ అన్నమాట. త్రిశూలానికి మూడు మొనదంతులు ఉంటాయి. అవి మన శరీరం, మన మనస్సు, మన ఆత్మను సూచిస్తాయి. ఇట్లా కూడా అనుకోవచ్చు, మన గతం, వర్తమానం, భవిష్యత్తు, ఇలా కూడా అనుకోవచ్చు. శివుడు త్రిశూలం పట్టుకున్నాడంటే ఈ మూడు మీద కూడా ఆయనకు పూర్తి కంట్రోల్ ఉందన్నమాట. ఆయన మన లైఫ్లో కూడా అలాగే ఉండాలి. గతంలో ఏమైంది అని బాధపడకూడదు, భవిష్యత్తు గురించి భయపడకూడదు, ఇప్పుడు ఉన్న క్షణాన్ని సరిగ్గా ఆస్వాదించాలి. ఇంకో విషయం చెప్పాలా త్రిశూలం గురించి? త్రిశూలం అనేది తప్పు చేసినప్పుడు శిక్షిస్తుంది, మంచి చేసినప్పుడు రక్షిస్తుంది. శివుడు ఎప్పుడూ అన్యాయం చేయడు, కానీ అన్యాయం జరిగినప్పుడు మాత్రం ఊరుకోడు కూడా. అందుకే ఆయన చేతిలో త్రిశూలం ఉంటుంది. అది మనకు చెప్పే మెసేజ్ అన్నమాట. మంచిగా బతికితే ఎవ్వరూ మనల్ని ఏం చేయలేరు, తప్పు చేస్తే మాత్రం ఫలితం తప్పదు.
ఈ ఇప్పుడు ఈ రెండింటిని చూస్తే ఒక గొప్ప అర్థం తెలుస్తుంది. శివుడు మెడలో పాము పట్టుకొని చేతిలో త్రిశూలం పట్టుకొని నిలబడ్డాడంటే లోపల ఉన్న విషయాన్ని విషం విషాన్ని జయించిన వాడు బయట ఉన్న అన్యాయాన్ని జయించగలడు. తన మనసును కంట్రోల్ చేసిన వాడు ప్రపంచాన్ని కూడా ఎదుర్కోగలడని ఫ్రెండ్స్. శివుడి పాము త్రిశూలం మనకి ఒక లైఫ్ లెసన్. కోపాన్ని కంట్రోల్ చేసుకోవాలి, కోరికలను కంట్రోల్ చేసుకోవాలి, తప్పులను దూరం చేసుకోవాలి, నిజాయితీగా జీవించాలి. అప్పుడే మన జీవితంలో కూడా శివుడి శక్తి వస్తుందన్నమాట.
ఇప్పుడు మహాశివరాత్రి సందర్భంగా పురాణాల కథనం ప్రకారం అసలు శివుడు ఎవరు అనేది తెలుసుకుందాం. ప్రపంచం నిద్రపోతున్న రాత్రి, మనసులు అలసిపోయిన రాత్రి, ఆలోచనలు ఆగిపోయిన రాత్రి, ఒక్క శక్తి మాత్రం మేల్కొని ఉంటుంది. అది శివుడు. ఇది దేవుడి కథ కాదు, ఇది మనిషి ఎలా దేవుడిగా మారగలడో చెప్పే కథ. ఒకప్పుడు ఈ ప్రపంచానికి రూపం లేదు, పగలు లేదు, రాత్రి లేదు, కాలం లేదు, అంతా శూన్యం. ఆ శూన్యంలో ఒకే ఒక చైతన్యం, అదే శివుడు. అతడే ఆది, అతడే అంతం, అతడే సృష్టి, అతడే లయం, అతడే జీవితం. కైలాస పర్వతం చుట్టూ మంచు, మధ్యలో శివుడు కళ్ళు మూసుకొని సమాధిలో ఏళ్ళు గడుస్తాయి, శతాబ్దాలు గడుస్తాయి, అతనికి తెలియదు. అతడు లోపలు వెళ్ళిపోయిన రోజు ప్రపంచం బయట నిలిచిపోయింది. ఆలోచనలు ఆగిపోయాయి, కోరికలు తగ్గిపోయాయి, శబ్దం మౌనమైంది. అక్కడ దేవలోకంలో దేవతలు భయంతో బ్రహ్మ దగ్గరికి వచ్చి, ప్రభు, శివుడు తిరిగి రాకపోతే సృష్టి ఆగిపోతుంది. అప్పుడు బ్రహ్మ, ఒక్కరే చేయగలరు పార్వతి, ఆమెనే పార్వతి. పార్వతి అడవిలో తపస్సు చేస్తుంది. అడవి మధ్యలో ఎండ, వర్షం, చలి, ఒంటరిగా పార్వతి. ఆహారం లేదు, నీరు లేదు, నిద్ర లేదు, కేవలం భక్తి మాత్రమే. ఇది ప్రేమ కాదు, ఇది ఒక అంకిత భావం. ఇది మోజు కాదు, ఇది ఒక ఆత్మ సంబంధం. ఆమె తపస్సులో శివుడి హృదయం కదిలింది. ఆ రాత్రి మాఘమాసం, కృష్ణపక్షం, చతుర్దశి. చీకటిలో ఒక వెలుగు, నిశ్శబ్దంలో ఒక నాదం. అదే రోజు శివ శివుడు లింగ రూపంలో అవతరించాడు. నిరాకారుడు సాకారమయ్యాడు. అదే మహాశివరాత్రి.
శివరాత్రి రోజున మిడ్ నైట్ పన్నెండు గంటలకి మనం లింగ్ మన మహాశివలింగానికి అభిషేకం చేస్తాం కదా. ఎందుకు చేస్తాం అంటే అప్పుడు లింగోద్భవ కాలం అని అంటారు. ఆ లింగోద్భవానికి కూడా ఒక కథ ఉంది, అదేంటో తెలుసుకుందాం. బ్రహ్మ విష్ణు అహంకారం, నేనే గొప్ప, నేనే శక్తివంతుడు అని దెబ్బలాడుతున్నారు. అప్పుడే ఒక అగ్నిస్తంభం, దానికి ఎండ్ లేదు, బిగినింగ్ లేదు, ఆయనే శివుడు. అహంకారానికి అందని శక్తి శివుడు. అహంకారం తగ్గిన రోజు శివుడు దగ్గరవుతాడు. మహాశివరాత్రి అంటే పూజ కాదు, ఒక ఫార్మాలిటీ కాదు, ఒక రాత్రి మన మీద మనమే గెలిచే అవకాశం. మన లైఫ్ ఎలా ఉంటుంది? కోరికలు నడిపిస్తాయి, అలవాట్లు కంట్రోల్ చేస్తాయి, మనసే బాస్ అవుతుంది. ఉపవాసం అంటే ఈరోజు నా కోరికలకు సెలవు, నా మనసుకు బ్రేక్, నా ఆత్మకు టైం. శరీరాన్ని కాదు, మనసును జయించడమే ఉపవాసం. మరి రాత్రంతా జాగారం ఎందుకు? ఎందుకంటే శివుడు ఆ రాత్రే మేల్కొన్నాడు. మనము మనలోని చైతన్యాన్ని మేల్కొల్పాలి. మరి అభిషేకం ఎందుకు? పాలు, నీళ్లు, తేనె అవి శివుడు కోసం కాదు, మన కోసం. అవి శివుడికి అభిషేకం చేసి మనమే తీర్థ ప్రసాదంగా తాగేస్తాం కదా. అలా తీర్థప్రసాదం స్వీకరించగానే కోపాన్ని చల్ల చల్లబడుతుంది, మనసు శుభ్రమవుతుంది, ప్రేమ పంచబడుతుంది. శివుడు మన వైపు చూస్తూ, నన్ను రాళ్లల్లో వెతకకు, నీ నడవ నీ నడవడికలో వెతుకు. నన్ను గుడిలో వెతకకు, నీ నిజాయితీలో వెతుకు. నన్ను పూజలో వెతకకు, నీ త్యాగంలో వెతుకు. నువ్వు మంచిగా ఉంటే నేను నీలోనే ఉంటా అని అన్నట్టు అర్థం. సూర్యోదయం. మహాశివరాత్రి తర్వాత ఉదయం ప్రజల ముఖాల్లో కాంతి, మనసుల్లో వెలుగు. మహాశివరాత్రి అంటే దేవుడిని పూజించడం కాదు, మనలోని దేవుడిని మేల్కొల్పడం. శివుడిని చూడకు, శివుడిగా మారి చూడు. అప్పుడే నీ జీవితం మహాశివరాత్రి అవుతుంది. ఈ వీడియో మొదలుపెట్టే ముందు ఒక చిన్న ప్రశ్న. మనం రోజూ తింటాం, తాగుతాం, పని చేస్తాం, ఫోన్ చూస్తాం, నిద్రపోతాం. కానీ మనలో చాలామందికి నిజంగా ప్రశాంతంగా ఉండే టైం ఎప్పుడుండదు.
మనసు ఎప్పుడూ ఏదో ఒక టెన్షన్తో, ఏదో ఒక కోరికతో, ఏదో ఒక భయంతో నడుస్తూనే ఉంటుంది. అలాంటి మన జీవితంలో ఒకరోజు మనల్ని మనం ఆపుకొని, నేను ఎలా జీవిస్తున్నాను, నేను నిజంగా హ్యాపీనా అని ఆలోచించుకునే అవకాశం మహాశివరాత్రి ఇస్తుంది. ఈ వీడియో చివరి వరకు చూశాక ఉపవాసం, జాగారం, శివరాత్రి మీద మీ ఆలోచన తప్పకుండా మారుతుంది. ఈ వీడియోను ఒక ప్రశ్నతో మొదలు పెడదాం. మనలో చాలామందికి ఉపవాసం అంటే ఒక భయమే. తినకుండా ఉండటం, బలహీనంగా ఉండటం, రోజు ఆకలితో ఉండడం అని మనకు అనిపిస్తుంది. రోజంతా ఆకలితో బాధపడడం అని మనకు అనిపిస్తుంది కదా. అలాగే రాత్రంతా మెలుకొని ఉండడం అంటే కూడా చాలా కష్టంగా అనిపిస్తుంది. నిజంగా దేవుడు మనతో ఇంత కష్టం పడమని అడిగాడా? లేక దీని వెనుక ఇంకేదైనా లోతైన అర్థం ఉందా? ఈ వీడియోలో మనం ఉపవాసం, జాగారం రెండింటి వెనుక ఉన్న నిజాన్ని తెలుసుకుందాం. ఉపవాసం మొదలుపెట్టిన వెంటనే మనకు మొదటగా అనిపించే విషయం ఆకలే. ఉదయం లేవగానే కడుపు గోల మొదలవుతుంది. ఫోన్ చూస్తే ఫుడ్ వీడియోలు కనిపిస్తాయి, బయటికి వెళ్తే హోటల్స్ కనిపిస్తాయి. మన మనసు తినమని పదే పదే అడుగుతుంది. ఆ సమయంలో మనకు అనిపిస్తుంది, ఇంత కష్టపడి ఎందుకు ఉపవాసం చేస్తున్నాను అని. మీకు కూడా అనిపించింది కదా. కొందరికి ఏమవుతుందంటే ఆకలితో ఉంటే కొందరికి తలనొప్పి వస్తుంది, అలసట, కొంచెం బాగా వీక్గా ఉన్న వాళ్ళకి బాగా వీక్ అవుతారు. పని చేయాలంటే ఏ పని చేయాలన్నా కూడా ఇష్టం ఉండదు. చిన్న చిన్న విషయాలకే చిరాకు వస్తుంది. ఇంట్లో వాళ్ళ మీద ఊరికి ఊరికే కోపం, ఫ్రెండ్స్ మీద కోపడతాము. ఎందుకంటే అది లోపల ఆకలిస్తుంటుంది కదా. సో మనకు ఓపిక అనేది అస్సలు ఉండదు. సో ఈ టైంలో చాలామంది ఏం చేస్తారు, అబ్బా ఈ ఉపవాసం మేము చేయలేము అని మధ్యలోనే వదిలేస్తారు. ఇది నా వల్ల కాదని అనుకుంటారు అనమాట. ఉపవాసం చేసేటప్పుడు మన మనసులో చాలా డౌట్లు వస్తాయి. అలాగే జాగారం చేయాలంటే కూడా భయం వస్తుంది. అమ్మో రాత్రి ఎట్లా మేల్కుంటాం, రేపు పని ఎలా చేస్తాం ఇలా రాత్రి మేల్కుంటే అని ఆలోచనలు వస్తాయి. పొద్దున్న లేస్తే ఆఫీస్కి వెళ్ళాలి కదా, మళ్ళీ ఆఫీస్కి ఎలా వెళ్తాము అని చెప్పేసి. దేవుడు నిజంగా ఇవన్నీ కోరుకుంటాడా మరి అనే ప్రశ్న మనల్ని వేధిస్తుంది. ఈ డౌట్లే మన ధైర్యాన్ని తగ్గిస్తాయి అన్నమాట. ఇక్కడ ఒక ఆలోచన మనకు రావాలి. ఇప్పుడు మనం జిమ్కి వెళ్తాం. జిమ్కి వెళ్ళినప్పుడు మన బాడీ బాగా పెయిన్స్ వస్తాయి బాడీలో. అయినా మనం వెళ్ళడం మానుతామా? మానం కదా. ఎందుకంటే ఆ పెయిన్ తర్వాత, ఆ నొప్పి తర్వాత మనకు బలం వస్తుందని మనకు తెలుసు. అలాగే ఉపవాసము, జాగారం కూడా మొదట చాలా కష్టం అనిపిస్తుంది. ఫస్ట్ నిద్ర వస్తుంది, మళ్ళీ తర్వాత ఆకలిస్తుంది. కానీ ఆ తర్వాత వచ్చే శక్తి చాలా గొప్పగా ఉంటుంది.
ఉపవాసం అంటే కేవలం తినకపోవడం కాదు. ఉపవాసం అంటే మన మనసుకి ఒక బ్రేక్ ఇవ్వడం. మన రోజువారీ జీవితంలో మనల్ని ఫుడ్, ఫోను, అలవాట్లు, కోరికలు ఇవన్నీ నడిపిస్తుంటాయి. మనం వాటికి బాగా బానిసలం అయిపోయాం అనమాట. ఉపవాసం అంటే ఒక రోజైనా ఈ బానిసత్వం నుంచి బయటపడదాం అని అనుకోవడం అనమాట. ఈరోజు నేను నా కోరికలకు లొంగను అని మనమే మనకు చెప్పుకోవడం అనమాట. శివరాత్రి రాత్రంతా మెలుకొని ఉండటాన్ని జాగారం అంటారు. దీని అర్థం కేవలం నిద్ర రాకుండా ఉండటం కాదు కదా. సాధారణంగా మనం రోజు పనుల్లో, ఫోన్లలో, టీవీల్లో మునిగిపోయి జీవిస్తాం. మన మీద మనకు టైం ఉండదు. జాగారం అంటే ఒక్క రాత్రి అయినా మన మనసుతో మాట్లాడుకోవడం, మన జీవితాన్ని ఒకసారి ఆలోచించుకోవడం, మన తప్పులు, మన లక్ష్యాలు, మన దారిని గుర్తు చేసుకోవడం. ఉపవాసం మరియు జాగారం కలిసి మన మెంటల్ స్ట్రెంగ్త్ని పెంచుతాయి. ఆకలి ఉన్నా నిద్ర వచ్చినా మనం నిలబడగలుగుతాం కదా. అదేం చేస్తుందంటే మనలో ఒక నమ్మకాన్ని పెంచుతుంది, ఫోకస్ పెరుగుతుంది, మన ప్రేయర్ అనేది మనసు లోతుగా వెళ్తుంది మనం చేసే ప్రార్థన. అదే సమయంలో మన అహంకారం తగ్గుతుంది. మనం ఎంత సాధారణమైన వాళ్ళమో మనకు అప్పుడు అర్థమవుతుంది. ఇది మనలో వినయాన్ని పెంచుతుంది. శివుడు అంటే క్రమశిక్షణ, నియంత్రణ, తపస్సు. ఆయన నిద్రలో ఉండే దేవుడు కాదు, ఎప్పుడూ చైతన్యంలో ఉండే శక్తి. అందుకే మహాశివరాత్రి రోజున ఉపవాసం చేస్తాం, జాగారం చేస్తాం. ఒక్క రోజు అయినా శివుడిలా జీవించడానికి ప్రయత్నిస్తాం. తక్కువతో సంతృప్తి చెందడం, మనసుని కంట్రోల్ చేయడం, ఆత్మను శుద్ధి చేసుకోవడమే ఇదే శివరాత్రి సందేశం. ఉపవాసం మనకు ఆకలిని జయించడం నేర్పిస్తుంది. జాగారం మనకు అలసటను జయించడం నేర్పిస్తుంది. ఆకలి, నిద్ర రెండింటిని జయించిన మనిషి ఏ సమస్యనైనా ఎదుర్కోగలడు. నువ్వు ఆకలిని గెలిస్తే కోపాన్ని గెలుస్తావు, నిద్రను గెలిస్తే అలసటను గెలుస్తావు. నువ్వు నీ మీద నువ్వు గెలిస్తే నీ జీవితం నీ చేతుల్లోకి వస్తుందన్నమాట. శివుడు మనల్ని చూస్తూ ఇలా అంటున్నట్టు మీరు ఊహించుకోండి. నన్ను తినకుండా పూజించొద్దు, నిద్ర లేకుండా కేవలం కష్టపడొద్దు, నీ మనసును కంట్రోల్ చేసి పూజించు, నీ కోరికలకు జయించి పూజించు, నీ జీవితాన్ని మార్చుకొని నన్ను పూజించు. అప్పుడే నీ ఉపవాసం, నీ జాగారం నిజమవుతాయి. మహాశివరాత్రి అంటే దేవుడికి మనం నచ్చడం కాదు, మనమే మనల్ని మార్చుకోవడం. ఉపవాసం అంటే బాధ కాదు, అది ఒక శిక్షణ. జాగారం అంటే నష్టం కాదు, అది ఒక జాగృతి. ఇవి రెండు మన జీవితాన్ని పెట్టుబడే మన సారీ ఇవి రెండు మన జీవితానికి ఒక పెట్టుబడి అన్నమాట. శివుడిని కేవలం పూజించకండి, శివుడిలా జీవించడానికి ప్రయత్నించండి. అప్పుడే మన జీవితం నిజమైన మహాశివరాత్రి అవుతుంది.
ఇంకా ఫ్రెండ్స్, ఏమనిపిస్తుంది మీకు? ఎలా ఎలా అనిపిస్తుంది మీకు? ఇంకా ఇదంతా నచ్చిందా మీకు ఈ స్టోరీస్ అన్నీ? ఈ వీడియో నీ మనసులో కొంచెమైనా ఒక మంచి ఆలోచన పెట్టి ఉంటే, నీలో చిన్న మార్పు అయినా తీసుకొచ్చి ఉంటే దయచేసి ఒక లైక్ ఇవ్వండి. ఇలాంటి భక్తి, జీవితం, మనసుకు సంబంధించిన మంచి కథలు ఇంకా కావాలంటే ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఎందుకంటే ఒక మంచి మాట ఎవరి జీవితాన్నైనా మార్చగలదు కదా. మనం మళ్ళీ ఇంకొక మంచి కథతో, ఇంకొక మంచి సందేశంతో కలుద్దాం. అప్పటి వరకు ఓం నమః శివాయ్.